Welcome to A P News five. Nakkapalli మండలం క్రిష్ టౌన్షిప్ లో హోంమంత్రి వంగలపూడి అనిత స్వగృహం నందు అనకాపల్లి జిల్లా నూతన కలెక్టర్ విజయ్ కృష్ణన్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఇరువురు పలు అంశాలపై చర్చించారు. అనంతరం బంగారమ్మపాలెం ఎన్ఏఓబి నిర్వాసితుల సమస్యలను హోంమంత్రి అనిత కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. చేపల వేట చేయడానికి అవకాశం కల్పించాలని, ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. నక్కపల్లి మండలం ఏపీ ఐఐసి నిర్వాసిత రైతుల సమస్యలపైన చర్చించారు. స్థానికంగా ఉన్న కంపెనీలో స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని యువకులు కోరారు. హోంమంత్రి అనిత చెప్పిన అన్ని అంశాలపై కలెక్టర్ విజయ్ కృష్ణన్ సానుకూలంగా స్పందించారు.
కట్టుకున్నారు అదే వాళ్ళ లేదు వాళ్ళ విలేజ్
ప్రధానమంత్రి జేజేబీ పిఎంజేజేవై
అంటే ల్యాండ్ కూడా డీ పట్టా ల్యాండ్ మేడం, రైతు ఇచ్చాడు ఫ్రీగా టూ సెంట్స్
షిఫ్ట్ అవుతున్నారా మీరు? అక్కడే ఉంటారా కదా? మీకు are and are ఏదైనా చెప్పారా?
ప్రస్తుతానికి ఇంకా ఏం లేదు
మేడం. ఇంకా are and are స్టేజ్కి రాలేదు మేడం, ఫేజ్ టూ అయిపోయింది
డిస్ప్లేస్మెంట్ నో డిస్ప్లేస్మెంట్ ఉందా వీళ్ళకి?
ఫేజ్ టూలో మేడం.
ఉంటుంది మేడం, ఫేజ్ టూలో ఫేజ్ టూలో లేదు
ఫేజ్ టూలో దానికి ఇంకా ల్యాండ్ అక్విజిషన్ చేయలేదు.
ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు మేడం ఇంకా.
లేదు లేదు నోటిఫికేషన్ ఏమి
కానీ రిస్ట్రిక్షన్ చేస్తారు.
మీకు మేజర్ వర్క్ అంతా పాయకరావుపేట కాన్స్టిట్యున్సీలోనే ఉంటుంది. అంటే కోర్టుకి అదే నేను అడిగాను.
కోర్టు ఎస్
నేను ఏమంటానంటే ఒకటి అమ్మా, ఎన్ని కోర్టులో
I rest చేసుకుని I come back to yes
no issue అమ్మా, no issue, take your own time. ఒక వన్ వీక్ తర్వాత ఎప్పుడో ఒకసారి ముందు ఎన్ఏఓబి ఇష్యూ క్లియర్ చేద్దాం. ఏం ముందంటే మీరు వాళ్ళు force అడుగుతారు, వాళ్ళు ఎస్పీ వాళ్ళు ఫోర్స్ అడుగుతారు మిమ్మల్ని.
I talk to
అప్పుడు ఎస్పీకి ఏం ఇన్స్ట్రక్షన్స్ అని మాట్లాడిన తర్వాత చెప్పండి. ఏమనంటే కొత్త కదా ఇంకా నేను చూసుకున్నానని చెప్పి చెప్పండి.
yes yes that's a good excuse.
అంతే కదా, ఇప్పుడే కదా వచ్చారు, ఇంకా అవన్నీ కొంచెం చూసుకోవాలి కదా.
అదే కదా మ్యామ్.
మార్నింగ్ వచ్చారు మీ దగ్గరికి బంగారం పాలెం.
అవును, బంగారంపాలెంలోనే యాక్చువల్గా ఎంఆర్ఓ ఎన్ఓసి ఇచ్చేసారు. అక్కడ Over head tank కట్టొచ్చు అని ఎన్ఓసి ఇచ్చేసారు.
Over head tank.
పాతది వాటర్ వాటర్ హెడ్ ట్యాంక్ ఉంటే అది డిస్మెరిట్ ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు వన్స్ ఒకటి ఫిక్స్ అవ్వాలి మీరు. ఆల్రెడీ ఏపీఎస్సీకి మనం ల్యాండ్స్ ఇచ్చేసాం, మళ్ళీ అది రీబ్యాక్ అవ్వదు, రిటర్న్ తీయ చేయరు. కాబట్టి అక్కడ ఏదో ఒక కంపెనీ వస్తుంది, దానికి మనం ఫిక్స్ అవ్వాల్సింది. Are and are ఎవరెవరికైతే ఇచ్చామో ఆ విలేజెస్ని ఎక్కడికి మనం పంపించుకోవాలన్నది మనం ఆలోచించుకోవాలి. ఏపీఎస్సీ ల్యాండ్స్కి కూడా రేపు పొద్దున్న మీకు టెండర్ వరకు వెళ్ళిపోయింది. ఎందుకంటే బల్క్ డ్రగ్కి దానికిను నెక్స్ట్ అదంతా కూడా మొత్తం మా పార్క్ చే వాళ్ళకి ఏపీఎస్సి సెజ్ క్రియేట్ చేయడానికి ఆల్రెడీ వెళ్ళింది. బట్ ఏంటంటే అక్కడ కొన్ని ల్యాండ్ ఉదయం చెప్పాను క్లియర్గా నాకు కావాలి అని.